ఎరా నరసింహం, వస్తాడంటావా?
చచ్చినట్టు వస్తాడు. నీ అంతటి నువ్వు వచ్చి అడిగితే రాను అంటానికి అది గుండె చెరువా?
ఏండే ఆయన వాళ్ళ తమ్ముడు గారిని వేసుకొస్తే నేను మీకున్నాను కదా, మీరు అలా గమ్మున ఉండండి, నేను చూసుకుంటాను.
ఇదిగా నువ్వు మాత్రం ఏం మాట్లాడబాక. నువ్వు దిగొచ్చావని తెలిస్తే ఆరు చెట్టు కూర్చుంటాడు. అన్నయ్య నువ్వు కాస్త బెంకంగా ఉండు, నీ తరఫున నేను మాట్లాడతాను కదా.
అలాగే.
రే, ఎంతైనా నాన్న తనంతట తనే వస్తున్నాడు. నువ్వు పావలాకి రూపాయి యాక్షన్ చేసి మొత్తం చెడగొట్టమాక.
ఎంత ధైర్యం రా నీకు! ఈ ఊళ్ళో నా మాటకెదురు లేదు, నన్ను చూసి భయపడినోడు లేడు. అలాంటి నేను నా అంతటగా నీ దగ్గరికి వస్తే పెద్ద పొగరబోతులాగా తలదిప్పుకుంటావా? అయ్ అబే, ఇవి నా మాటలు కాదు బాబు, మీ నాన్నగారి మాటలు.
ఏంటి ఆయన మాటలు రావా? నిన్ను తోడు తెచ్చుకున్నాడు, ఎందుకలా గొంతు చించుకుంటాడు? ఆయన అరుపులకైనా భయపడతాననుకున్నాడా? అసలు ఎందుకు వచ్చాడంట?
రే తాతయ్య,
అయ్యి బాబాయ్, ఈ నా మాటలు కదా అయ్య గారు, అబ్బాయి గారు చెప్పని మాటలు.
చేసిన ఎదవ పంజాలు నోరు మూసుకుని ఇంటికి రా. ఇవి కూడా మీ నాన్నగారి మాటలే.
అలా అడిగితే రావాల్సిన అవసరం మాకేం లేదు. మీరు చీ అన్నా ఛా అన్నా పడి ఉండటానికి నేను ఆ ఇంటి కుక్కనేం కాదు. అయ్యి అబ్బాయి గారు మాట్లాడండి.
నార్మోయ్, చేసిన ఎదవ పనికి లంపలేసుకుని బుద్ధిగా ఇంటికి రమ్మను.
రాకపోతే ఏం చేస్తావు?
నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వను.
బోడేస్తే ఎవడికి కావాలి?
ఒరేయ్, ఈ మొక్క గట్టిగా గుర్తుంచుకో. రేపు మళ్ళీ మనసు మార్చుకుని తప్పు అయిపోయింది నన్ను క్షమించను అన్నా అన్న గుమ్మంలో కాలు పెడితే కాళ్ళు నరికి బయటికి పంపిస్తా.
అంత కర్మ నాకేం పట్టలేదు. తిండి దొరకపోతే బస్ స్టాండ్ లో అయ్యా అమ్మ తండ్రే అని అడుక్కుంటానేమో గానీ మీ ఇంట్లో అడుగు కాదు కదా, అంగుళం కూడా పెట్టను.
అన్నయ్య అనేశాడు.
ఒరే ఒక్క విషయం గుర్తుంచుకో, నీకు బుద్ధొచ్చి నీ అంత నువ్వే వచ్చి నాన్న నన్ను క్షమించు అనే వరకు నీ ముఖం కూడా చూడను.
నువ్వు కూడా ఒకటి గుర్తుంచుకో, ఆ అమ్మాయిని బయటికి పంపేంత వరకు నేను ఆ ఇంట్లో అడుగు పెట్టను.
అది జరగదు.
ఇది జరగదు.
పోరా, నిలవ నీళ్ళ కూడా పోతావురా.
అయ్యారు అంత మాట్లాడకండి. అబ్బాయి గారు ఉండటానికి పెద్ద బంగ్లా చూసాం.
బంగ్లా చూసావా? ఒరే నరసింహం, ఈ ఎదవ ఉన్నంతకాలం ఈ ఎదవ కూడా బాగుపెట్టాం. ఇక మరి వెళదాం పద.
ఇదిగో నరసింహ గారు జాగ్రత్త అండి, పొలం గట్ల మీద ఈ వయసులో కాలు జారితే బాగుండదు. ఎలా ఇచ్చారండి మడతలో కెడతా.
ఒకసారి తిరగరా.
అయ్యి బాబాయ్ ఇలా కొట్టారంటండి.
మా నాన్న ఎప్పుడు పిలుస్తాడా, ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని ఎదురు చూస్తుంటే మొత్తం చెడగొట్టావు కదరా.
ఏంటండి ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? సిగ్గు లేకపోతే సరే. మొన్నటిదాకా దాని మొహం నేను చూడను, గడిద గుడ్డు మడతలో కెడతా అన్నారు. ఇప్పుడేమో నేను ఇంటికి వెళ్ళిపోతాను, నాకు రోషం లేదు, నాకు మేషం లేదు.
నోర్మోయ్, నాకు మీసం ఉంది. అవునరా రే, నన్నేదో పెద్ద బంగ్లాకి తీసుకెళ్తున్నావు కదా, ఎక్కడ్రా అది?
మరి అదే మడతలో కెడతంటే రండి చెప్తాను, రండి.
పద.
20% ఇవ్వడానికి వస్తున్నారు ఎదవలు.
ఏమండి, వచ్చే వారం తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, వెళదామండి.
అయితే 3 రోజులు టైం వేస్ట్, 2000 డబ్బు బొక్క. ఏదో టీవీ ముందు కూర్చున్నావు అనుకో, లైవ్ ప్రోగ్రామ్ ఇస్తారు, ఫ్యాన్ కింద కూర్చొని పల్లీలు తింటూ చూడొచ్చు.
రేపు ఆదివారం ఏదైనా మంచి సినిమాకి వెళ్దామండి.
అవును, వారిని 3 గంటలు టైం వేస్ట్, 200 రూపాయలు డబ్బు వేస్ట్. 3 నెలలు కళ్ళు మూసుకో అనుకో, ఏదో ఛానల్ వస్తుంది, ఇంట్లో కూర్చొని చూడొచ్చు. అవును మర్చిపోయాను, నీకు ఫిష్ బిర్యానీ చేయడం వచ్చా? తినాలుంది.
ఎందుకు అనవసరంగా డబ్బు ఖర్చు? ప్రతిరోజు టీవీ చూస్తూ కూర్చోండి, ఏదో ఒక రోజు టీవీ ప్రోగ్రాంలో గుమగుమల్లో చూపిస్తారు ఎలా చేయాలో, లొట్టలేస్తూ చూడొచ్చు. మాటల్లో పెట్టి రికార్డింగ్ థియేటర్ వరకు నడిపించుకుంటూ తీసుకొచ్చి ఆటో డబ్బులు మిగిల్చారు.
హలో, నువ్వు ఎంత బాగా వాయిస్తావు ఏం బాగా వాయిస్తావు అనేది నాకు అనవసరం. నీకు ఇచ్చే రిమ్యునరేషన్లో నాకు 20% ఇస్తావా? అయితేనే ఓకే. లైన్ నోట్ అలా అయితేనే ఓకే. లేకపోతే ఇంకోసారి ఫోన్ చేయకు, చేయకు, పెట్టే పెట్టే ఫోన్. ఇదిగో నువ్వు పంజాబ్ వెళ్తున్నావు కదా, మా ఆవిడ్ని మాధురి రికార్డింగ్ థియేటర్లో డ్రాప్ చేసి ఆ తర్వాత వెళ్ళు, అర్థమైందా?
అవును సార్. అలాగే సార్.
ఒక్క నిమిషం ఉండు. హలో, ఏమయ్యా నాకు ఈ సొంత ఎందుకయ్యా? నువ్వెంత సీనియర్ అయితే నాకెందుకు? 20% ఇస్తావా? అలా అయితే రికార్డింగ్ థియేటర్ గిటార్ వేసుకుని వచ్చాయి. ఇది ఒక్క నిమిషం, పక్కనే కదా ఇల్లు, నడుచుకుంటూ వచ్చి ఆటోలో వచ్చానని చెప్పి మా బాధ దగ్గర 100 రూపాయలు తీసుకో, మా బాధ చూడకుండా 100 నాకు ఇచ్చేయి. అది
అయ్యో,
ఇగో ఇగో ఒక్క నిమిషం, ఇంటి దగ్గరే టీలు టిఫిన్లు తినేసి వచ్చాయి. ఓకే, వీడి పేరు చెప్పి టీలు టిఫిన్లు 3 మారికి చేతి ప్యాకెట్లు 4 సిగరెట్ ప్యాకెట్లు అని 100 రూపాయలు ఒకేసారి. నువ్వు వెళ్ళు. ఇగో నువ్వు ట్రాక్ పరంగా 2000 రూపాయలు ఇస్తారు, నాకు 200 రూపాయలు కమిషన్ ఇవ్వాలి, ఓకేనా?
నేను మీ భార్యనండి.
తూచ్ మర్చిపోయాను, నువ్వు వెళ్ళు. ఇగో మా ఆవిడ డ్రాప్ చేసిన తర్వాత వెళ్ళు, మధ్యలో ఎటు వెళ్ళు మాక వెళ్ళు.
జన్మల మారు.
మా గురువు గారు కూడా అనవసరంగా పెట్రోల్ వేస్ట్ చేస్తున్నాడు, నడుచుకుంటూ రావచ్చు కదా, ఇంత పెద్ద బండి ఎందుకో. Hello.
Good morning sir.
Good morning. ఏమిటి late?
Good morning sir.
Morning. ఏమిటిది మోడర్న్ డ్రెస్ రా?
Motorola pager sir.
ఆహా, ఇదేమన్నా రియల్ ఎస్టేట్ ఆఫీస్ అనుకున్నావా? ప్యాసర్లు సెలవులు పెట్టుకోవడానికి ఇది ఎగ్జామ్ హాల్.
మా అమ్మ హార్ట్ పేషెంట్ సార్, కేజీహెచ్ లో చేర్పించాం. నేను ఎగ్జామ్ కు వెళ్ళనంటే డాక్టర్స్ ఫీల్ అయ్యి మా అమ్మ హార్ట్ బీటు, బీపీ, పల్సు ఎప్పటికప్పుడు పేజర్లో మెసేజ్ పంపిస్తామన్నారు సార్. అందుకనే.
It's okay, it's okay, it's okay. మా మదర్ కూడా నేను ఎగ్జామ్ రాస్తుండగానే చచ్చిపోయింది. అప్పుడు ఇండియాలో ప్యాజర్స్ సెల్స్ లేవు, పేదరికం తప్ప. బట్ వన్ కండిషన్, ఈ ప్యాజర్ని నా దగ్గరే ఉంచుకుంటాను, ఎందుకంటే నేను చాలా స్ట్రిక్ట్.
అలాగే సార్. హలో.
ఇదిగోనయ్యా, నీ అమ్మ హార్ట్ బీట్ వచ్చింది.
మీ నోటితోనే చెప్పండి.
సార్.
అలాగే 1A 2C 3B 4D. Heart beat up and down లో ఉంది, ఎప్పుడు పోతుందో ఏమో.
సార్ కొంచెం గట్టిగా చెప్పండి సార్, వెనుకున్న వాళ్ళు ఎవరికి వినపడడం లేదు.
వీళ్ళమ్మ హార్ట్ బీట్ నీకెందుకు బాబు?
అమ్మ ఎవరికైనా అమ్మే కదా సార్.
ఓకే ఓకే, కూర్చో బాబు. 5C 6D 7D 8A. Last bit answer not known. అంటే ఇప్పటిదాకా ఇందులో వచ్చింది బిట్ పేపరా? No, I can't accept it. నేను అసలే స్ట్రిక్ట్ అని చెప్పానా? Get up, get up, get up. ఏంటిది
కనపడ్డావా? కత్తి.
ఇప్పుడు ఎందుకు తీసావు?
ఎక్కువ మాట్లాడితే నీ గుండెల్లో గుచ్చడానికి. ఏంటి సార్ ఇది?
కనబడ్డోలా గన్ను.
భావి భారత పౌరులు తీర్చిదిద్దాల్సిన మీరేలా గనిస్తారా?
భావి భారత పౌరుడు నువ్వు చాకు తీయగలింది, నేను గన్ తీస్తే తప్పేమిట్రా?
ఓహో, మీరు ఆ రూట్లో వచ్చారా?
నాకు తెలుసురా, నువ్వు చాకు తీశావు, నేను గన్ తీశాను. ఇంతకంటే పవర్ఫుల్ వెపన్ ఏదో తీస్తావని నాకు తెలుసు. కదలకు.
వద్దు సార్, నా మాట వినండి. జేబులో చేయి పెట్టకండి సార్, దెబ్బైపోతారు. నేను ముందే చెప్పాను జేబులో చెయ్యి పెట్టకండి సార్ అని.
దరిద్రుడా, దరిద్రుడా. ఇదిగో ఈ 100 రూపాయలు పట్టుకెళ్ళి ట్యాంకర్స్ కడ్రాయలు కొనుక్కొచ్చావు.
మీరే ఉంచుకోండి సార్, హ్యాండ్స్ కు గ్లౌస్ కొనుక్కోండి సార్.
4 ఏళ్ల నుంచి నీ నెలసరి జీతం 10,000, దాని మీద వడ్డీ 3,000. ఈ నెల జీతం వడ్డీతో సహా.